ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు ఆషాఢ మాసంలో మనకి వారాహి నవరాత్రులు మొదలవుతాయి. ఈ వారాహి నవరాత్రులు మొత్తం కూడా అమ్మవారి ఆరాధన కోసమే మనం కేటాయిస్తూ ఉంటాం. అయితే వీటిని గుప్త నవరాత్రులు అని అంటారు. సరే, ఈ గుప్త నవరాత్రులలో మనం ఏం చెయ్యాలి, ఏం చేస్తే మనకున్న కష్టాలు, మనకున్న ఇబ్బందులు తొలగిపోతాయి? బేసిక్గా ఈ గుప్త నవరాత్రులలో కూడా మనము ఇప్పుడు ఈ ఆషాఢ మాసంలో జరుపుకునే వాటన్నిటినీ కూడా వారాహి నవరాత్రులు అని అంటారు. సరే, ఈ వారాహి నవరాత్రులలో వారాహి అమ్మవారిని ఆరాధించాలి. సరే, వారాహి అమ్మవారిని ఆరాధించటం వలన మనకి కలిగే శుభాలు ఏమిటి, మనం ఏం జరుగుతుంది? ఎందుకంటే మనుషులం కదా, మనకి ఏదో ఒక రకమైన కష్టం వస్తూ ఉంటుంది. భూ సంబంధమైన ఇబ్బందులు ఎవరికైనా ఉన్నాయనుకోండి, అంటే మీ వరకు మీకు ఆస్తి వస్తుంది, మీరు ఆ ఆస్తులు అమ్ముకోవటం, అలాగే లిటిగేషన్స్లో ఉండటం, లేకపోతే తాత తండ్రుల నుంచి వచ్చిన భూములు ఏదో ఒక రకంగా మనం వాటిని ఎవరికైనా కౌలుకి ఇవ్వడము, లేకపోతే ఎవరికైనా పని చేసుకోమని ఇవ్వడము, ఆ తర్వాత మనకు ఆ భూములు తిరిగి రాకపోవడము, ఇలాంటివి జరగటం. అలాగే చాలామందికి ఇల్లు కొనుక్కోవాలి అనే ఆశ ఉంటుంది. కాబట్టి ఇల్లు కొనుక్కోవాలనే ఆశ వారికి జీవితకాలం కూడా ఆశగానే మిగిలిపోతుంది. అలాంటి వారు అంటే సొంత గృహయోగం కోరుకుంటున్న వారు. అలాగే చాలామంది రైతులు కూడా ఏం కోరుకుంటారు, వారి పంట చాలా బాగా పండాలని కోరుకుంటారు. కాబట్టి ఇలాంటి విషయాలు ఉన్నవాళ్ళు. అలాగే సాధారణంగా మనం గనక చూసామనంటే ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎక్కువగా ఎదుర్కొంటున్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా వారాహి నవరాత్రులలో అమ్మవారిని ఆరాధించాలి. అయితే ఈ వారాహి నవరాత్రులలో అమ్మవారి ఆరాధనలో ముఖ్యంగా ఏ రాసుల వారు గనక అమ్మవారిని ఆరాధిస్తే వీరికి బాగుంటుంది అనేది చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనకి శని వక్రగతి కూడా మొదలవుతుంది. కాబట్టి శని వక్రగతి మొదలైన తర్వాత ఏ రాసుల వారు ఎటువంటి అమ్మవారి ఆరాధన చేస్తే వారికి ఇంకా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు ఇది గనక మనం చూస్తే మీనరాశి వారు కానీ, మిథున రాశి వారు కానీ, సింహరాశి వారు కానీ, కుంభరాశి వారు కానీ వీరికి ఈ శని వక్రగతి వలన ఎక్కువగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఇక్కడ ఆర్థికంగా అనుకుందాం, ఆరోగ్యపరంగా అనుకుందాం, వృత్తిరీత్యా అనుకుందాం, ఇందాక నేను చెప్పినట్టుగా గృహ సంబంధంగా భూమికి సంబంధించి వీటికి సంబంధించి ఇబ్బందులు ఉంటాయి. అలాగే ఇదే రాసుల వారికి కోర్టు సమస్యలు కూడా అధికంగా ఉంటాయి. సమస్యలు తీరకపోవడం కానీ, అన్నదమ్ములు అక్కచెల్లెల మధ్యన గొడవలు రావడం కానీ, మాట మాట్లాడుకోలేని పరిస్థితులు రావడం కానీ, అలాగే మనం ఏవో కర్మలు చేశాము, ఆ కర్మలు తీరాలి, దీని వలనే మనం పాపాలు అనుభవిస్తున్నాం, లేదా దీని వలనే మనకి కష్ట నష్టాలు జరుగుతున్నాయి అని ఆలోచన చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా బగళాముఖిని ఆరాధించండి. బగళాముఖిని ఆరాధించటం వలన చాలా వరకు వీళ్ళకి ఈ కోర్టు సమస్యలు, ముఖ్యంగా శత్రు సంబంధంగా ఉండే ఇబ్బందులు, అలాగే అనారోగ్య సంబంధంగా ఉండే ఇబ్బందులు, లేకపోతే బ్లాక్ మ్యాజిక్ చేతబడులు అంటాం కదా, ఇలాంటివి ఎవరికైతే జరిగాయో, నరదృష్టి ఎవరికైతే అధికంగా ఉందో వాళ్ళందరూ కూడా బగళాముఖిని ఆరాధించాలి. ఇంకా చివరిగా మనం ఏం కోరుకుంటాం? ఆర్థికంగా బాగుండాలి, వివాహం కలగాలి, అలాగే మనం చేసిన ఇన్వెస్ట్మెంట్స్లో మనకి మంచిగా లాభాలు కలగాలి, తర్వాత మనకి ఉన్నత స్థితి కలగాలి, ప్రమోషన్స్ కావాలి, ఇలాంటివి మనం కోరుకుంటూ ఉంటాం. ఇలాంటివి కోరుకుంటున్న వాళ్ళు అంటే ఏ రాసుల వారికి ఇవి అనుకూలంగా ఉంటుంది, వీరు ఏం చేస్తే బాగుంటుంది? ఇప్పుడు ఇక్కడ అన్ని రాసుల వారు ఇవే కోరుకుంటారు కనుక అన్ని రాసుల వారు కూడా రాజశ్యామల చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది. మరి ఈ శని వక్రగతి వలన ఏ రాసుల వారు ఇబ్బంది పడతారు అని మనం చెప్పుకున్నాం కనుక ఏ రాసుల వారికి మధ్యస్థంగా ఉంటుంది అనేది మనం చూద్దాం. ఇక్కడ కర్కాటక రాశి వారికి, కన్యా రాశి వారికి, తులారాశి వారికి, వృశ్చిక రాశి వారికి మధ్యస్థంగా ఉంటుంది. అలాగే ఏ రాసుల వారికి చాలా బాగుంటుంది అని అంటే మేషరాశి వారికి, అలాగే వృషభ రాశి వారికి, మకర రాశి వారికి, ధనురాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మేము ఈ వారాహి నవరాత్రులలో వారాహి అమ్మవారి హోమము, అలాగే బగళాముఖి హోమము, దీంతో పాటుగా రాజశ్యామల హోమము మేము కామాఖ్యలో నిర్వహిస్తున్నాం. కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వారు రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. అలాగే వీటికి రిజిస్ట్రేషన్స్ చేసుకోవడానికి ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ మీద, ఎందుకంటే మేము చాలా మందిని తీసుకోలేం కనుక ఎవరైతే ముందర వస్తారో వారి రిజిస్ట్రేషన్ తీసుకోవటం అనేది కనపడుతుంది. మీకు ఇక్కడ మామూలుగా శని వక్రగతి వలన, ఏల్నాడి శని వలన, రాహుకేతువుల వలన, అలాగే కుజదోషం వలన, బగళాముఖి చేసుకోవటం వలన కుజదోషం కూడా తొలగిపోతుంది. దీంతో పాటు నవగ్రహాల వలన కలుగుతున్న దోషాలు, అనేక రకాలుగా దోషాలు కలుగుతూ ఉంటాయి కదా, ఈ నవగ్రహాల వలన కలుగుతున్న దోషాలు, దీంతో పాటుగా ప్రత్యేకించి మనకి శని కుజుల వలన కలుగుతున్న దోషాలు, రాహుకేతువుల వలన కలుగుతున్న దోషాలు, అలాగే మనకి ఇక్కడ చాలామందికి శని కుజుల కాంబినేషన్ ఉంటుంది, తీవ్ర కుజదోషాలు ఉన్నవారు, వీళ్ళందరూ కూడా ఈ అమ్మవారి హోమం జరిపించుకుంటే వారికి వారు కోరుకుంటున్నవి ఏవైతే ఉంటాయో, పెళ్లి కాని వారు, సంతానం లేని వారు, అలాగే ఆరోగ్యం బాగాలేని వారు, ఎప్పుడు కోర్టులు చుట్టూ తిరిగేవారు, పోలీస్ స్టేషన్స్ చుట్టూ తిరిగేవారు, అనవసరంగా వీళ్ళని ఏదో ఒక ఉచ్చులో బిగిస్తే అందులో నుంచి బయటికి రావడానికి, ఇలాంటి వాటికి మీరు తప్పకుండా ఈ మూడు హోమాలు జరిపించుకుంటే మీకు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. స్వస్తి.